ఏలూరు ఆర్ఆర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం శనివారం ప్రజలతో సందడిగా మారింది. నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యేకు వినతులు అందించారు. వాటిని క్షుణ్ణంగా పరిశీలించిన ఆయన వాటి పరిష్కారానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే పలువురు ఆయన మర్యాదపూర్వకంగా కలుసుకుని ఆహ్వాన పత్రికలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడుతూ పేదవారికి న్యాయం చేయాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల రాష్ట్రం 30 ఏళ్లు వెనక్కి వెళ్లిపోయిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, ప్రపంచ పటంలో నిలబెట్టడానికి శ్రమిస్తున్నారని చెప్పారు. చంద్రబాబును ఆదర్శంగా తీసుకుని ఎమ్మెల్యేలందరూ ముందుకు నడుస్తున్నారని అన్నారు. వైసీపీ హయాంలో కౌరవ సభగా మారిన శాసనసభను ముఖ్యమంత్రి చంద్రబాబు గౌరవ సభగా మార్చి చూపించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, నాయకులు బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే లైసెన్స్ కాదు, మీరు మాట్లాడాక
సెషన్స్ ఉన్నాయనుకోలేదండి ఈరోజు.
ఉంది, శనివారం కూడా ఉంది.
అంటే సోమవారానికి ఎమ్మెల్యే మామూలుగా వెళ్తున్నాం.
టిడ్కో ఇల్లు దాని గురించి ఉంది ఒక సబ్జెక్ట్.
సరే అయితే సాయంత్రం వస్తాను. దీని గురించి అంత అర్జెన్సీ లేదు.
మరి వాళ్ళు పెట్టారుగా, ఇది బై ఇది ఉంది టిడ్కోది అర్జెంట్ స్నానం చేసి అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళడానికి మరి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు పనిచేస్తూ మరి శాసనసభ సమావేశాల్లో కూడా అనేక బిల్లులు పెడుతూ, అలాగే రాష్ట్ర బడ్జెట్ని ఏ విధంగా అయితే అన్ని వర్గాల వారికి ఉపయోగపడేటట్టుగా ఉంటుందో ఆ విధంగా మరి ఆయన ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి న్యాయం చేయాలి అన్న ఒక ఉద్దేశంతో, అలాగే ఆంధ్రప్రదేశ్ ఏదైతే 5 సంవత్సరాల్లో ఏ విధంగా అయితే కుట్రపూరితంగా ఆంధ్రప్రదేశ్ని 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు, మరి అవన్నింటినీ కూడా గాడిలో పెడతానికి ఒక్కొక్కటిగా ఏదైతే వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా జరిగింది చెబుతూ రేపు రాబోయే రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో మరి ఉన్నత స్థానంలో నిలబెడతానికన్న ఉద్దేశంతో ఆయన చేయటమే కాదు అందరినీ కూడా చేయించడానికి ప్రతి ఒక్కరిని కూడా క్రమశిక్షణ అనేక ట్రైనింగ్ క్లాసులు పెడతాం. అలాగే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు కూడా ఆయన సూచనలు చేస్తాం. ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి ఏం చేయాలి, ప్రజల్లో ఉండాలి అని అనుకుంటే చిరస్థాయిగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకి కావాల్సిన పనులు ఏ విధంగా చేయాలి అనేది కూడా ఆయన అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే శాసనసభని ఏదైతే ఆ రోజున కౌరవ సభగా చేశారో వాళ్ళు మళ్ళీ శాసనసభని గౌరవ సభగా చేస్తానని చెప్తూ ఎంత గౌరవప్రదంగా అందరూ కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారనేది అందరూ కూడా చూస్తున్నారు రోజు కూడా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఎమ్మెల్యే కూడా ముందుకు సాగుతున్నారు. అలాగే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితోనే నిర్ణయించబడింది. పవన్ కళ్యాణ్ గారు కూడా తగు సూచనలు ఇస్తూ ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విధంగా మనం ఎదరికెళ్తే సోషల్ మీడియా వేదికగా ఏదైతే వాళ్ళు కామెంట్లు చేశారో వాటికి కూడా ఒక బిల్లుని చట్టం తయారు చేయాలని చెప్పి శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానించింది. దాన్ని కూడా రాబోయే రోజుల్లో ఒక చట్టం తీసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ కూడా ఏదైతే కామన్ మ్యాన్ ప్రతి ఒక్కడు కూడా రాష్ట్రం బాగుండాలని ఓటేశారో జరుగుతున్న పరిపాలన కూడా వాళ్ళు ఎదరికి తీసుకెళ్లాల్సిన బాధ్యతను కూడా వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.